ఓం శాంతి. ఈనాడు ప్రపంచంలో ధనం సంపాదిస్తున్నారు, కానీ ఆ ధనం ఎలా సంపాదిస్తున్నారు? ఆ ధనం ఎలా బ్లాక్ మనీగా, ఎలా వైట్ మనీగా అవుతూ ఉంది? సో ధనం ద్వారా మన మనస్సు తయారవుతుంది, మనస్సు ద్వారా మాటలు తయారైతే మాటల ద్వారా కర్మ తయారవుతుంది. ఆ కర్మ ద్వారా అది పాపపు యొక్క ధనమా లేదా పుణ్యపు యొక్క ధనమా అని తెలిసిపోతుంది. కాబట్టి మనం సంపాదించాలి ధనం, ఎందుకంటే ప్రపంచంలో ఉన్నాం, అన్ని సాధనాలు మనకు అవసరం కాబట్టి సంపాదించాలి. కానీ ఎలా సంపాదించాలి? మరియు పవిత్ర ధనం మరియు వాటి యొక్క సదుపయోగాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ధనం ఒక శక్తి, దాని ద్వారా భాగ్యం తయారవుతుంది, లేక చెడిపోనన్నా చెడిపోతుంది. రెండింటికి కారణం మనం ఉపయోగించేటువంటి పద్ధతి పైన ఆధారపడి ఉంది. కనుక ధనం దేనిలో ఉపయోగించటం వల్ల మనకు భాగ్యం తయారవుతుంది, ఎందులో ఉపయోగించటం వల్ల మన యొక్క దురదృష్టపు రేఖ గీసుకోగలం. ఆహారానికి మరియు ధనానికి ఎంత తేడా ఉంది అంటే, ఆహారం స్వతహాగా ప్రభావితమైన శక్తి. మనం ఒక్కసారి భోజనం చేస్తే దాని ద్వారా శరీరంలో రకరకాల ప్రక్రియలు ప్రారంభమవుతాయి మరియు దాని యొక్క ప్రభావం మన యొక్క శరీరం పైన కూడా పడుతుంది, అంటే మన మనస్సు పైన పడుతుంది. శుద్ధమైనటువంటి ఆహారం అయ్యింది అంటే దాని ద్వారా మనలో శక్తి ఉత్పన్నమవుతుంది. అశుద్ధమైనదైతే సమస్యలు ఉత్పన్నమవుతాయి. కాబట్టి ఆహారంలో ఈ విధంగా శక్తి ఇమిడి ఉంది, కానీ ధనంలో ఇటువంటి శక్తి లేదు. ధనం మహిమ చేస్తూ ఉంటారు. ధనం ఎంత సంపాదించినా భాగ్యం తయారు కాదు, కానీ అందులో ఎంత సఫలం చేసుకుంటే అంత భాగ్యశాలిగా అవుతాం. సంపాదించడంలో కాదు, సఫలం చేసుకోవడంలోనే భాగ్యశాలిగా అవుతాం. కనుక ధనంతో భాగ్యం తయారు చేసుకోవడం అనేది అది మన చేతుల్లోనే ఉంది. అర్థశాస్త్రంలో ధనం గురించి వర్ణిస్తూ ధనం యొక్క ఒక మార్గం లాంటిది అని కూడా చెప్పారు ఆ యొక్క శాస్త్రంలో. అంటే ఈ విధంగా మార్గం రెండు స్థానాలను కలుపుతుందో అదే విధంగా ధనం ఇద్దరు వ్యక్తులను కలిపే మధ్యవర్తిగా ఒక పని చేస్తుందండి. కాబట్టి ధనంలో స్వతహాగా మంచి లేక చెడు లేదు, కానీ మంచి లేదా చెడు దానిని ఉపయోగించే ఉపయోగకర్త పైన ఆధారపడి ఉంది. కాబట్టి విశ్వ పరివర్తన కార్యంలో మనం పవిత్ర తనువు, మనస్సు, ధనమును సేవలో సఫలం చేసుకుంటాం. నిజానికి పవిత్ర భోజనం అనగా శాకాహారి భోజనం అనే కాదు, కానీ శాకాహారి భోజనాన్ని భగవంతుని జ్ఞాపకంలో తయారు చేస్తాం. శాకాహారి భోజనాన్ని భగవంతుని యొక్క స్మృతిలో అనగా ఆయనని జ్ఞాపకం చేసుకుంటూ తయారు చేస్తాం. భోజనం తయారు చేసేవారు పవిత్రంగా యోగిగా ఉండాలి మరియు పదార్థాలు కూడా శుద్ధంగా ఉండాలి. అప్పుడే పవిత్రమైనటువంటి ఆహారం తయారవుతుంది. యోగి అనగా పరమాత్మ పైన మనస్సు సంలగ్నం చేస్తూ ఆ వంట తయారు చేయాలి. అప్పుడే అది పవిత్రమైనటువంటి భోజనంగా అవుతుంది. ఈ విధంగా తయారు చేసిన భోజనాన్ని భగవంతుని జ్ఞాపకంలో స్వీకరించాలి. ఎలాంటి ఎలాంటి ఆలోచనలతో కాదు, భగవంతుని గుర్తు చేసుకుంటూ ఈ భోజనం మాకు మహాప్రసాదంలాగా ఇచ్చినారు భగవంతుడా, మీకు శతకోటి ధన్యవాదాలని ఆయనకు ధన్యవాదాలు చెప్పి మనస్సులో భగవంతుని యొక్క స్మరణ చేస్తూ మనం భోజనం స్వీకారం చేసినాము అంటే ఆ భోజనం యొక్క ప్రభావం మన మనస్సు పైన పడుతుంది. అప్పుడు మన యొక్క మనస్సు చాలా శాంతిగా, ఆనందంగా, ప్రేమమయంగా తయారవుతుంది. అందుకే అంటారు, ఎలాంటి ఆహారమో అలాంటి మనస్సు తయారవుతుంది. కాబట్టి మనం చేసేటువంటి భోజనం యొక్క ప్రభావం శరీరం పైనే కాదు, మన యొక్క మనస్సు పైన పడుతుంది. మనస్సు యొక్క ఆలోచనలు మాటల పైన పడుతాయి. మాటలే కర్మలో తీసుకొని వస్తాం కనుక కర్మలో కూడా పడుతాయి. దీని ఆధారంతోనే మనిషి పుణ్యాత్మ లేదా పాపాత్మగా అవుతారు. కనుక ధనాన్ని భోజనంలో, ఆహారంలో ఉపయోగిస్తాం అన్నప్పుడు మనం పవిత్రమైనటువంటి ధనం సంపాదించుకోవాలి. అంటే పవిత్ర ధనం అంటే ఏంటో కూడా తెలుసుకోవాలి కదా. కాబట్టి అర్థశాస్త్రంలో పవిత్ర ధనం యొక్క మహిమ చాలా ఉంది. ఈనాడు ప్రపంచంలో భ్రష్టాచారం, దొంగతనాలు, అక్రమ యొక్క ధనాలు సంపాదించడం చాలా పెరుగుతున్నాయి. బట్ వీటికి కారణాలేంటి అంటే మనుషులు పవిత్ర ధనాన్ని ఉపయోగించుకోలేకపోవటమే. అందుకే ఎలాంటి ఆహారమో అలాంటి మనస్సు తయారవుతుంది. అనగా ఏ విధమైన ధనం ఉంటుందో ఆ విధమైనటువంటి మనస్సు కూడా అక్కడ ఉంటుంది. కాబట్టి ఈనాడు ప్రపంచంలో ధనం అనేక రకాలుగా ఉంటుంది.
బ్లాక్ మనీ అంట, వైట్ మనీ అని చెప్తూ ఉంటారు. అంటే నల్లధనం, తెల్లధనం అంటారు. మరి నల్లధనం అంటే యథార్థ పనులు కట్టకుండా ఉన్న ధనం, లేక యథార్థంగా శ్రమ చేయకుండా లభించినటువంటి ధనం. తెల్లధనము అంటే కష్టార్జితం ద్వారా సంపాదించినది. కానీ ఈశ్వరీయ నియమం అనుసారంగా తెల్లధనం కూడా పవిత్ర ధనం కాదు. ఈశ్వరుని యొక్క అనుసారంగా తెల్లధనం కూడా పవిత్ర ధనం కాదు. ఎందుకంటే ఏ విధంగా శుద్ధ ఆహారాన్ని పవిత్ర భోజనం అనరు, అందులో పరమాత్మ శృతిని జోడించినప్పుడే అది పవిత్రమైనటువంటి భోజనంగా తయారవుతుంది. కాబట్టి మనం తెల్లధనమే సంపాదిస్తున్నాం, కానీ అందులో పరమాత్మ యొక్క శృతి ఉండాలి, పరమాత్మ యొక్క సలహా కూడా ఉండాలి. అప్పుడు ఆ యొక్క ధనం పవిత్ర ధనంగా అవుతుంది. ఆ పవిత్రమైనటువంటి ధనమే మన జన్మ జన్మాంతరాలు మన వెంట వస్తూ పుణ్యాత్మగా తయారు చేస్తుంది. కాబట్టి పరమాత్మని శృతిలో ఉంటూ సంపాదించినటువంటి ధనమే పవిత్రమైనటువంటి ధనంగా అవుతుంది. కర్మయోగిగా ఉంటూ సంపాదించిన ధనమే పవిత్ర ధనం. అనగా కర్మ చేస్తూ మనస్సు ద్వారా భగవంతుని యొక్క స్మరణ చేస్తూ ఉండాలి. అందుకే ఒక సామెత ఉంది, కామ్ కారడే దిల్ యారిడే అంటారు. అంటే చేతల ద్వారా పని చెయ్యండి, సో మనస్సు ద్వారా భగవంతుని యొక్క స్మరణ చెయ్యండి, అప్పుడే అది కర్మయోగం అవుతుంది. ఈ కర్మయోగం ద్వారా సంపాదించినటువంటి ధనం కూడా పవిత్ర ధనంగా అవుతుంది. మరి కర్మలు అంటే వ్యవహారం, వ్యవహారం కూడా శ్రీమతం యొక్క ఆధారంగా ఉండాలి. భలే లౌకిక వ్యవహారం శ్రీమతం ఆధారంగా ఉంది, దాని వలన సంపాదించినటువంటి ధనమే పవిత్రంగా అవుతుంది. అంటే పవిత్ర ఆహారంలో ఉన్న శక్తిని ప్రపంచంలో ఏ సాధనం గుర్తించలేదు, కానీ మన సూక్ష్మ వృత్తి ద్వారా దాని ప్రభావం మనకు తెలుస్తుంది. అందుకే అంటారు, ఈరోజు భోజనం చాలా ప్రశాంతంగా తిన్నాం, మంచిగా అనిపించింది మనస్సుకు అంటారు. అంటే నల్లధనము అంటే కాగితంపై నల్లధనం ఉండటం కాదు, కానీ భ్రష్టాచారం ద్వారా సంపాదించిన ధనం యొక్క ప్రభావం వృత్తిపైన పడటం వలన దాని స్వరూపాన్ని మనం అర్థం చేసుకోవచ్చు, ఇతడు ధనాన్ని ఎలా సంపాదించినారు. అందుకే విశ్వ పరివర్తన కార్యంలో శివబాబా తన యోగి పిల్లల ద్వారా లభించిన ధనాన్ని ఉపయోగిస్తాడు. కాబట్టి నా ఈనాడు ప్రపంచంలో అర్థశాస్త్రంకు నీతి శాస్త్రంకు ఏ సంబంధం లేదు, కానీ పవిత్ర ధనంకు ఆధారం పవిత్రత.
పవిత్రత అనగా నీతి, నీతిపూర్వకంగా సంపాది సంపాదించినదే శుద్ధమైనటువంటి ధనం, పవిత్రమైన ధనం. మరి పవిత్ర ధనానికి ఆధార స్తంభాలు త్యాగం, తపస్య మరియు సేవ. పవిత్ర ధనంలోనే పవిత్ర ప్రపంచం కూడా తయారవుతుంది. కనుక మన యొక్క ధనం ఎంత పవిత్రంగా ఉంటుందో అది విశ్వం యొక్క సేవకు ఉపయోగపడుతుంది. విశ్వమే నవయుగం తీసుకొని వస్తుంది పవిత్రమైనటువంటి ధనం ద్వారా. చాలామంది ధనం సంపాదన చేస్తూ ఉంటారు. మరియు కొంతమంది అంటూ ఉంటారు ధనం ఒక మాయ అనుకొని సన్యాసం చేస్తారు. కానీ ధనం మాయ కాదు. ధనము ద్వారా సౌభాగ్యాన్ని తయారు చేసుకోవాలి అనే లక్ష్యం లభించుతుంది. దీనిని సహజంగా ప్రాప్తి చేసుకోగలుగుతాం. ఏది? సో లక్ష్యం అనగా బట్ లక్షణాలు కూడా సౌభాగ్యాన్ని కూడా తయారు చేసుకోవచ్చు ధనం ద్వారా. మొదట్లో బ్రహ్మాబాబా చేసిన త్యాగమే ఈశ్వర్య విశ్వవిద్యాలయానికి ఆర్థిక బలం అనగా బీజంగా మారింది. దీని వలన విశాల కల్ప వృక్షమే తయారైంది. అనగా ఐదు వేల సంవత్సరాల యొక్క ఒక వటవృక్షం పెద్ద మర్రి వృక్షంగా తయారైంది. అనగా ఇంతమంది బ్రాహ్మణులు అనగా ఇంతమంది బ్రహ్మకుమారి బ్రహ్మకుమారులకు మొత్తం ఆధారం యొక్క బీజుడు బ్రహ్మాబాబా ధనానికి ఎలా ధనం సఫలం చేసుకోవాలి, ఆ ధనం వివిశ్వ సేవలో ఎలా ఉపయోగించాలి, ఆ ధనం ద్వారా మన యొక్క సౌభాగ్యం ఎలా తయారు చేసుకోవాలి, నీ వీటంతటికీ ఆదర్శవంతుడు బ్రహ్మాబాబా అయినారు. కాబట్టి పవిత్ర ధనాన్ని ఈశ్వరీయ కార్యంలో ఉపయోగించవచ్చు. ధనం ఉపయోగించే పద్ధతి వలన కలిగే ప్రభావం మన యొక్క మనస్సు పైన పడుతుంది. మరి మన మనస్సు స్వచ్ఛంగా, శుద్ధంగా, శ్రేష్టంగా తయారవుతుంది. ధనంతో పాపకర్మలు లేక పుణ్యకర్మలు కూడా జరుగుతాయి. అందుకే ఉదాహరణకు రావణాసురుడు కూడా ధనవంతుడే, కానీ దానిని రాక్షస వృత్తిని పెంచుకోవటంలో ఉపయోగించాడు. అందుకు ఆ ధనం ఎవరికి ఉపయోగపడిందండి చెప్పండి? సో రాక్షసులకే ఉపయోగపడింది. కనుక రాక్షసులకేముంటుంది? ఆశీర్వాదం ఉండదు, ప్రేమ ఉండదు, ఆప్యాయత ఉండదు, అనురాగం ఉండదు కదా. సో కాబట్టి ధనంతో ధారణ కూడా అవుతుంది. పవిత్ర ధనం ద్వారా అనేకుల జీవితాలలో పవిత్రత మరి ఈశ్వరీయ జ్ఞానం ఫలితం లభిస్తుంది.
బ్రహ్మాబాబా ఈ ఈశ్వరి విశ్వవిద్యాలయంలో తన యొక్క ధనం కూడా ఉపయోగించారు. మరి ఆ ధనం అనేక మంది జీవితాలలో పవిత్రత మరి ఈశ్వరీయ జ్ఞానం లభించింది. మరియు వారి యొక్క ధనం కూడా పరమాత్మ యొక్క స్మృతిలో సంపాదించినటువంటి ధనం భగవంతుని యొక్క కార్యంలో అనగా ఈ ఈశ్వరీ యజ్ఞ సేవలో ఎంతో మంది బ్రహ్మకుమారి బ్రహ్మకుమారులు సఫలం చేసుకుంటున్నారు. కానీ ఎంత సఫలం చేసుకుంటే అంత ఫలితం లభిస్తుంది. ఎలా? ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల్లో పంట పెడితే అంత విస్తారం అవుతుందో, అలాగే ఎంత మనం ఈశ్వరీయ యజ్ఞంలో ధనాన్ని సఫలం చేస్తాము మరియు భగవంతుని యొక్క స్మృతిలో ఉంటూ ధనం సంపాదిస్తామో ఆ ధనమే శ్రేష్ఠ భాగ్యాన్ని తయారు చేస్తుంది. ఆ ధనాన్ని ఈశ్వర్య సేవలో వినియోగించినట్లయితే ఆ యొక్క ధనమే తనకు పెద్ద ఒక వటవృక్ష ఫలంగా ప్రాప్తిస్తుంది. అందుకే అంటారు, లౌకిక ధనం ఉపయోగించేవారు నాలుగు రకాలుగా ఉంటారు. ఒకరు పిసినారితనంగా ఉంటారు, రెండో రకం కలిగినటువంటి వాళ్ళు ఎక్కువ ఖర్చు పెట్టేటువంటి వారు, మూడో రకం కలిగినటువంటి వాళ్ళు చింతించేవారు, నాలుగో రకం కలిగినటువంటి వాళ్ళు దానీలు. కానీ ఒక్కొక్కసారి ఒక్క సెకండ్లో ధనం దానం చేసే పరీక్ష వస్తుంది. మన దగ్గర ఉన్న ధనాన్ని సఫలం చేసుకొని సఫలం చేసుకునే విశేష పురుషార్థం చేయాలి, లేకపోతే పశ్చాత్తాపం పడతారు. అందుకే మన దగ్గర ఉన్నటువంటి ధనం సఫలం కావాలంటే దానికోసం కూడా పురుషార్థం చేయాలండి. అప్పుడే భగవంతుని కార్యంలో అది సఫలమవుతుంది. అందుకే అంటారు, కొందరి యొక్క ధనం మట్టిలో కలిసిపోతుంది, కొందరి యొక్క ధనం దొంగలు దోచుకుంటారు, కొందరి యొక్క ధనం రాజ రాజకీయవేత్తలు దోచుకుంటారు. అంటే ఇన్కమ్ ట్యాక్స్ తీసుకుంటుంది, రకరకాలుగా వెళ్ళిపోతుంది. మనం కష్టపడి మోసం చేసో, దొంగతనం చేసో, లంచగొంటుతనంతోనూ సంపాదించి పోగు చేసి తినకుండా త్రాగకుండా నిద్ర లేకుండా సంపాదించినటువంటి ధనం ఒక్కటేసారి భూకంపం వచ్చిందంటే ఏమైపోతుంది? అలాగే దొంగలు పడ్డారంటే ఏమవుతుంది? అలాగే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చినారంటే ఏమవుతుంది? అందుకే పరమాత్మ చెప్తారు, ఎవరి ధనం ఈశ్వర్య సేవలో సఫలమవుతుందో వారు శ్రేష్ఠ భాగ్యశాలులుగా జన్మ జన్మాంతరాలు అవుతారు. కాబట్టి ఆ ధనం కూడా భగవంతుని యొక్క స్మృతిలో సంపాదించాలి. అదే పవిత్రమైనటువంటి ధనంగా అవుతుంది.
రాముడు ధనవంతుడే, రావణుడు ధనవంతుడే. కానీ ఎవరి యొక్క ధనానికి మహత్వం ఉంది? ఎవరి యొక్క ధనానికి చరిత్ర ఉంది? రాముడు మంచి కార్యాల ద్వారా ధనం సంపాదించే ఆ ధనాన్ని సేవలో ఉపయోగించారు. మరి రావణుడు తన వరకే ఉంచుకున్నారు. అందుకే ఆ ధనం ఉపయోగపడలేదు. ఆ ధనము ద్వారా రాక్షస గుణాలు వచ్చినాయి మరియు దురదృష్టపు యొక్క రేఖ తయారైంది. అంతేకాకుండా శాపనార్థాలకు వశమయ్యారు. కానీ భగవంతుని యొక్క స్మృతిలో సంపాదించినటువంటి ధనం ఏదైతే ఉందో ఆ ధనం భగవంతుని యొక్క సేవలో ఉపయోగించినప్పుడు ఆ ధనం ఒక గొప్ప మహా వటవృక్షంగా నాకు ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాకుండా చరిత్రవంతునిగా, దానిగా, మహాదానిగా, వరదానిగా తయారు చేస్తుంది. ఓం శాంతి. కాబట్టి ధనాన్ని సతో ప్రధాన రూపంలో ఉపయోగించుకొని శ్రేష్ఠ భాగ్యాన్ని మనం తయారు చేసుకోవాలి. ఓం శాంతి.